Siddipet జిల్లా కొమరవెల్లి మండల కేంద్రంలోని రసులాబాద్, ఐనాపూర్ గ్రామాల్లో నిన్న కురిసిన అకాల వర్షానికి వరి ధాన్యం తడిసి ముద్దయింది. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ స్వామి గౌడ్, బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షులు బూర్గు స్వామి గౌడ్లు మాట్లాడుతూ అకాల వర్షానికి తడిసిన వడ్లను ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా రైతుల వద్ద నుంచి కొనుగోలు చేయాలని వారు కోరారు. అలాగే రసులాబాద్ గ్రామంలో పిఎస్సిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రం కొరకు ప్రభుత్వ భూమిని కేటాయించకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వెంచర్లలో పిఎస్సిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ సమయంలో ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జిగా వ్యవహరించారో వారు ఇక్కడి భూమిని డోజర్ సాయంతో చదును చేయకపోవడం వల్ల కూడా ఇంకా ఎక్కువ నష్టం జరిగిందన్నారు. ఇప్పటికైనా ఒక డోజర్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి కుంటలు పూడ్చి ధాన్యం పట్టేటువంటి మిషన్లు వెంటనే రిపేర్ చేపించి రైతులకు అందించాలని వారు కోరారు.
నిన్న కురిసిన అకాల వర్షానికి ఇక్కడ మార్కెట్లో మేము రసులాబాద్ మార్కెట్లో ఆల్రెడీ రైతులను అందరినీ చూసి ఈ వడ్లు ఎలా ఉన్నాయని పరిశీలిస్తే వాస్తవానికి నిన్న కురిసిన వర్షానికి మొత్తం రైతులంతా నష్టపోయారు. వడ్లు మొత్తం తడిచిపోయి ముద్దయిపోయినాయి. మార్కెట్ ఓపెన్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ తడిచిపోయిన వడ్లను కూడా ఎటువంటి అది ఎండేదాకా చూడకుండా ఇప్పుడు ఉన్న వర్షాలకు మళ్ళీ వచ్చే 2-3 రోజులు కూడా వర్షాలు ఉన్నాయి కనుక వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని ఆ రైతులకు ఇబ్బంది లేకుండా వెంటనే కాంటాలు పెట్టి మార్కెట్కు తీసుకెళ్లాలని కోరుతున్నాం.
మోంతా తుఫాను కారణంగా గత 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రైతులు నిన్న మొన్న వరి కోతలు కోసారు. వరి కోతలు కోసిన రైతులు కళ్ళల్లో ఉన్న వడ్లు చాలా దారుణంగా తడిసిపోయినాయి. ఇవి తొందరలో మొలకొచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ వెంటనే తడిసిన ధాన్యాన్ని కూడా ఎలాంటి షరతులు లేకుండా రైస్ మిల్లర్లతో మాట్లాడి వీటిని తీసి కొనుగోలు చేసి రైతులకు న్యాయం జరిగేలా చూడాలని రైతు పక్షాన మేము కోరడం జరుగుతుంది.